ఎన్ని ఉషోదయాలు మరిన్ని అస్తమయాలు పొగమంచు దుప్పట్లను కప్పుకుంటూ కదలిపోలేదు. ఆశల హరివిల్లులు, ఆనందాల అలల తలపులు హృదయద్వారాన్ని తెరచుకుని ఎన్నిసార్లని ఎగిసిపడలేదు. గాయాల అనువేదనలు, మర్మాల ఆధీనతలు నిశ్శబ్ద ప్రపంచాన్ని ఈదుతూ మౌన శోధనలో ఎన్నిసార్లు కరిగిపోలేదు. విషాద అగ్నిశిఖలు, సుదీర్ఘ బాధాతప్త పగుళ్ళు ఒంటరి రాత్రులను ఖండిస్తూ గుండెను చీల్చుక ఎన్నిసార్లు రాలేదు. అలల మీద ఊయలలూగుతూ గడ్డకట్టిన చలిని విరిచేస్తూ గాలితెమ్మరల్లో గింగిర్లు తిరుగుతూ జ్వలిస్తున్న రాత్రులను ఎన్నిసార్లు కరిగించలేదు. అతి జాగరూకతతో ఎదురుచూపల నావకు లంగరేసి కలల పడవలను వెలిగిస్తూ విశాల సంద్రంలో ఎన్ని మార్లు విహరించలేదు. అనుకూల పవనాలనే కాదు, ప్రతికూల పవనాలను దాటుతూ సుదీర్ఘ అడవి మార్గాన్ని ఛేదిస్తూ ప్రేమ దుక్కులను ఎన్ని ప్రసరింపచేయలేదు. ఖండఖండాలుగా విరజమ్మబడుతున్న ఓ నా అంతరంగ ప్రవాహమా, అనంతకాల వీధులను కనుమరుగు చేస్తూ ఎన్నిసార్లని నగ్నంగా పరుగులు తీయను. నావ ఆవలి రేవుకు చేరబోతున్నది. స్వేచ్ఛా ఊపిరులతో శాంతించి స్వాగతించు. మరొక్కసారి నన్ను వలచి విప్పుకో. నేను సింధువులో కరిగిపోయే బిందువును.
mee bvs.